A P deputy C M Pawan Kalyan party కేడర్కు కొన్ని నియంత్రణలు పెట్టేస్తున్నారు. నాయకులు, కార్యకర్తలు ఎవరూ ఆ లైన్ దాటడానికి వీలు లేదని స్పష్టం చేస్తున్నారు. ఇదే తీరున కంట్రోల్స్ గతంలో రెండు సార్లు పెట్టారు. తిరిగి మూడోసారి ఈ హెచ్చరికలు చేస్తున్నారు. సర్కారులో భాగస్వామిగా పవన్ చేస్తున్న ఈ హెచ్చరికల్లో తీవ్రత ఎక్కువగానే కనిపిస్తోంది. సుదీర్ఘమైన బహిరంగ లేఖలో కూటమి ప్రభుత్వ ప్రాధాన్యాన్ని వివరించారు. అందులోనే నియంత్రణలు గురించి చెప్పేశారు. ఇంతకు ఈ ప్రకటనలు, హెచ్చరికలను ఎవరిని ఉద్దేశించి చేస్తున్నారన్నది జనసేనలోనే కాదు, రాజకీయంగా కూడా చర్చకు వస్తోంది. రాజకీయ పార్టీలో ఎప్పుడూ గ్రౌండ్ లెవెల్లోనే పనిచేసే నాయకులు పెద్దగా కామెంట్స్ చేయరు. చేసిన వాటికి ప్రాధాన్యత ఉండదు. సెకండ్ కేడర్ లీడర్లు లేదంటే అధికారంలో ఉన్నవారు రకరకాల స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటారు. ఇలాంటి వారిని ప్రకటనలతో కంట్రోల్ చేయాలనుకోవడం అంత సాధారణం కాదు. సహజంగా వారిలో ఉన్న అసంతృప్తిని గమనించి వారిని నచ్చజెప్పడం చేయాలి. జనసేన ఒకటే కాదు, ఏ రాజకీయ పార్టీ అయినా ఆ పార్టీ విజయంలో ఓటరు నుంచి లీడర్ వరకు అందరి ప్రమేయం ఉంటుంది. అధికారంలోకి వచ్చిన తరువాత వారి ఏవలు వారికి ఉంటాయి. దాన్ని అర్థం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. రోజుకో రకంగా తెర మీదకి వస్తున్న వివాదాలు జనసేన పార్టీకి ఇబ్బందికరంగా ఉన్నాయన్నది వాస్తవం. పవన్ ఇమేజ్ ను తక్కువ చేసి చూడకపోయినా జనంలో జనసేన పార్టీ ఇంకా పుంజుకున్న పరిస్థితి కనిపించడం లేదు. దీనికి తోడు నాయకుల వ్యక్తిగత వ్యవహారాలు, పదవి కాంక్ష, ఆధిపత్య ధోరణులు, కూటమి నేతల మధ్య పొసగని వైనాలు, ఇలా అనేక సమస్యలు పార్టీకి ఇబ్బందిగా మారాయి. ముందుగా వాటిని పరిష్కరించే ప్రయత్నం చేస్తే అందరూ లైన్లోకి వచ్చేస్తారన్నది కీలక అంశం. లేకపోతే ఎన్ని హెచ్చరికలు చేసినా నో రిజల్ట్.